గూడూరు పట్టణంలోని అల్లూరి ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వివిధ పాఠశాల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమములు, ప్రదర్శనలు నిర్వహించారు.
కాషాయవర్ణం త్యాగానికి ప్రతీకగా, శాంతివర్ణం తెలుపుకు గుర్తుగా, ఆకుపచ్చ పచ్చదనానికి గుర్తుగా ప్రతి దాన్ని ఈరోజు మన ముందు ఆవిష్కరిస్తూ ఉన్నారు. వారి గౌరవులకు అభివందనం చేస్తూ వారి పౌరుడి కర్తవ్యం కాబట్టి వారిలో ఈ వయసు నుండే దేశభక్తి, దేశం కోసం పాటుపడే లక్షణాల శకటాల ప్రదర్శన కూడా ఉంటుంది. శకటాలన్నీ కూడా యాంటీ క్లాక్ వైజ్ రావాలండి. దయచేసి అన్ని
శాఖ, మున్సిపాలిటీ శాఖ ఈ విధంగా ఒక సీక్వెన్స్ రావాలి. అందరూ కూడా ఇప్పుడు మార్చ్ ఫాస్ట్ జరిగిన తీరునే రావాలి.
కారిడార్తో నిర్మించబడింది. స్తంభాలు రామాయణం, మహాభారతం, భాగవతం మరియు శివపురాణాల నుండి శిల్పాలతో అందంగా దేవతగా ఎలవైపుగా ప్రసిద్ధి చెందిన కనుపూరు ముత్యాలమ్మ జాతర ఎంతో గొప్ప. అదేవిధంగా గూడూరు పట్టణానికి అన్నా క్యాంటీన్ల ప్రచార రథం. పేదవారి ఆకలి తీర్చే ఉద్దేశంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టల వంటి పౌష్టిక భోజనం ద్వారా పిల్లల యొక్క శారీరక మానసిక ఎదుగుదలకు ప్రభుత్వం తోడ్పడుతుంది. పర్యాటక రంగం ఎంతో తోడ్పడుతుంది. దైనందిన జీవితంలో ఒత్తిడితో అలసిన వారు కనీసం సంవత్సరంలో ఒక్కసారి ఎయిర్పోర్టు మరియు పర్యాటక రంగాల ద్వారా గూడూరు ప్రాంతం అభివృద్ధి చెందాలని ముందుకొస్తోంది. తర్వాత ముందుకొస్తోంది అగ్నిమాపక దళం. కూ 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 అంటూ ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగినా మేమున్నాము అంటూ ప్రాణానికి అహర్నిశలు కోడి కూచింది మొదలు ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయడంలో వాళ్ళు తలమునకలై ఉంటారు. కాబట్టి వారికి కూడా ఒక్కసారి మనం మనం వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు అంటాం. ఒక్కసారి వారు కానీ లేకపోతే మన ప్రాంతం ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకోలేం. వారందరికీ కరతాళ వాళ్ళతో జేజేలు కొట్టాలి. ఎందుకంటే మనం ఏ ప్రాంతమైనా కూడా పరిశుభ్రంగా ఉంటేనే మనం ఉండగలం. కాబట్టి వారి సేవలు అమోఘనీయం. సమయం గూడూరు డివిజన్కి ఒక ప్రత్యేకత ఉంది. చేనేత వస్త్రాల్లో మనం ప్రపంచ ప్రసిద్ధి పొందున్నాం. అగ్గిపెట్టెలో పట్టే చీరని తయారు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించిన ఘనత వెంకటగిరి కార్మికులది. అదేవిధంగా గూడూరు నిమ్మకాయల వ్యాపారంతో మొత్తం దేశాన్ని తన వైపు తిప్పిన స్వాతంత్రం యొక్క ఫలితమే ఆ స్వాతంత్ర దినోత్సవ ఫలి.
గాలిని బంధించి హసించి దాసిన పని లేదు. జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు. జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు. మాధవ మధుసూదనాని మన
నాయనా ప్రహ్లాద, హరిభజన మానలేనిచు చాటుగా నీలో నీవే భజించుకోరాదా? తండ్రి గారి ఎదుట ఎలా స్తుతించదవయ్యా?
ఆయన పిలిచడిగిన అసత్యం ఎట్లు పలుకగలడమ్మా?
ప్రహ్లాద,
ప్రాణేశ్వర, మరల ఏమి ఆవేశం?
ఇలా ఉంది, వీడు మా పుత్రుడు కాదు, నా పాలిట మృత్యు.
నాథ, నాథ, ప్రాణేశ్వర, స్వామి, స్వామి, అమ్మా, అమ్మా.
ప్రహ్లాద, నిజము చెప్పుము, ఎవడవు నీవు?
సృష్టిలోని అనంతకోటి జీవరాశులలో నేను ఒకడను.
అయిన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక. ఏమి వికృత రూపం, నీవా హరి? కుమార ఇంత.
అవతారుండవై సోమకుండ్రించి గోదావరి రక్షించి దేవాసుర క్షీరవారాన్ని అవతారుండవై సోమకుండ్రించి గోదావరి రక్షించి దేవాసుర క్షీరవారాన్ని.
పురుషోత్తమ,